ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఈ మధ్యకాలంలో సంక్రాంతి పండగ దగ్గర నుంచి దొంగతనాలు చాలా విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతి అనగానే దొంగల పండగ అని చెప్తూ ఉంటారు పోలీసులు. ఎక్కువ అదే టైంలో జరుగుతాయి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకోండి ఊర్లు వెళ్ళేవాళ్ళని మనకు ముందుగానే చెప్తూ ఉంటారు. అయినా సరే చాలామంది హడావిడిగాను సంక్రాంతికి ఊరు వెళ్ళిపోవాలి, ఎంజాయ్ చేయాలని ఆరాటంలోనే ఉంటాం తప్ప అసలు ఇంటి గురించి ఎవరూ పట్టించుకోరు. మె మెడలో వేసుకుంటే ఈ జర్నీలో పోతాయి, బ్యాగులు పోతాయి అన్న హడావిడిలో ఇంట్లోనే బంగారు వస్తువులు కానీ ఏదైనా విలువైన వస్తువుల్ని ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే సంక్రాంతి టైంలో చాలామంది ఇళ్ళు దోచేశారు దొంగలు. అయితే నిన్న కూడా ఖమ్మం జిల్లా వైరాలో ఒక పెద్ద ఆవిడ పన్నెండు గంటల టైంలో మధ్యాహ్నం టైంలో టీవీ సీరియల్ చూస్తూ ఉంటే ఎవరో నలుగురు వచ్చారంట. మంచి అఫీషియల్గా ఆఫీసర్స్ లాగా ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారంట. ఒక ఒక అతను పోలీస్ డ్రెస్ వేసుకుని వచ్చి మిగిలిన వాళ్ళు ఆఫీసర్ లాగా ఏవో ఫైల్స్ పట్టుకుని వచ్చేసరికి, మేము ఇంటింటి సర్వే చేస్తున్నాము, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పండి అని ఆ పెద్ద ఆవిడని పిలిచి అడిగారంట. ఆవిడ అన్ని వివరాలు చెప్తే ఏం ఉద్యోగాలు చేస్తారు, ఇంట్లో ఉన్నారా, పిలవండి ఒకసారి అనని ప్రతి ఒక్కరివి కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈవిడ నిజమే కదా, ఇంటింటి సర్వే అంటే వాళ్ళని చూస్తే కూడా అంత ఆఫీసర్స్ లాగా ఉన్నారని అన్న ఆలోచనతోటి గవర్నమెంట్ నుండి వచ్చారని అనుకుని వాళ్ళ ఇంటి వివరాలు అన్నీ చెప్పింది. మా అబ్బాయి కాలేజీలో చేస్తాడు, మా మనవడు ఇక్కడ టీచర్గా చేస్తాడని, లేకపోతే మా కోడలు అక్కడికి వెళ్ళింది, మా మనవలు ఇదని, మొత్తం ఇంటి ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ చెప్పింది. ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరని చెప్పేసరికి ఇంట్లో ఎవరూ లేరు ఇదే అదునుగా చూసుకుని ఆవిడని వెనకాల నుంచి వెళ్ళి నోరు నొక్కేసి ప్లాస్టర్ అంటించి డోర్లు దగ్గరికి వేసి బీరువా తాళాలు తీసేసుకుని బీరువాలో ఉన్న పదిహేను తులాల బంగారం, చిన్న చిన్న వెండి సామాన్లు, అలాగే ఒక పదివేలేమో క్యాష్ ఉంటే క్యాషు, ఇవన్నీ తీసుకుని చక్కగా వెళ్ళిపోయారు. బయట గడియ పెట్టి మరీ వెళ్ళిపోయారు. ఆవిడకి ఏదో మత్తు జల్లారో ఏమో, ఆవిడ చెప్తూనే ఉంది, నేను ఆ నలుగురిని చూశాను, గుర్తుపట్టగలను, తాళాలు అడిగారు, నాకు అన్నీ కనిపిస్తున్నాయి, వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి, అన్నీ వినబడుతున్నాయి, కానీ నేనేమీ చేయలేకపోయాను, నాకు అసలు స్పృహ అనేది తెలియట్లేదు, ఏం తెలియట్లేదు, బీరువా తాళాలు నేనే ఇచ్చానో తెలియదు, మరి వాళ్ళు ఎలా తీసుకున్నారో నాకు అర్థం కాలేదు, నన్ను ఒక అతను నన్ను చేతులు పట్టుకుని మంచం మీద పడుకోబెట్టేసి ఇలా గట్టిగా పట్టేసుకున్నాడు, నన్ను అరవకుండా మూతికి ప్లాస్టర్ వేశారు అని ఇలా వివరాలన్నీ చెప్తుంది. ఆవిడ పెద్ద ఆవిడ పాపం చేతులన్నీ గీరుకుపోయి గట్టిగా నొక్కేసి, ఇంకా నిజంగా చెప్పాలంటే ఆవిడ అదృష్టవంతురాలే అనుకోవాలి. ఏముందండి, అంత పెద్ద ఆవిడని ఒక దెబ్బ కొట్టారని అంటే ప్రాణం పోయే పరిస్థితి, కానీ ఆవిడని అలా ప్రాణాలతో వదిలిపెట్టి వాళ్ళ బంగారం అవే తీసుకువెళ్ళిపోయారు. మొత్తం అంతా కలిపి ఇరవై లక్షల విలువైన సొమ్ముని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. ఈ రోజుల్లో ఇలా జరుగుతున్నవి ఏంటి అని అంటే, గవర్నమెంట్ పథకాలు మీ ఇంటికే వచ్చి ఎంక్వైరీ చేస్తారు, మీ ఇంటికే వచ్చి అన్నీ ఇస్తారని ఎప్పుడైతే గవర్నమెంట్ ఇలా చెప్తుందో ఈ దొంగలకి ఇదే అదునుగా దొరికింది. ఎవరింటికి వచ్చి ఏం అడిగినా కూడా గవర్నమెంట్ నుండి వచ్చారేమో అని అన్న ఆలోచనలో ఈ ప్రజలైతే ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి వివరాలను ఇచ్చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ మోసాలంటే ఇంకా మనం అసలు చెప్పక్కర్లేదు, ఎన్ని మోసాలు జరుగుతున్నాయో. పాపం ఆడవాళ్ళు అయితే, తెలుగు వాళ్ళు అయితే సమాధానం చెప్తున్నారు, తెలియని వాళ్ళు పాపం ఓటీపీలు అవి చెప్పేసి బ్యాంక్ బ్యాలెన్స్లు అయితే పోగొట్టుకున్న వాళ్ళని కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం. ఎక్కువగా పట్టపగలే జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. పట్టపగలు అనగానే ఎక్కువ ఆడవాళ్ళే ఇంట్లో ఉంటారు, మగవాళ్ళందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతారు. ఒంటరిగా ఉండే మహిళలు ఎవరైతే ఉన్నారో పదకొండు పన్నెండు మధ్యాహ్నం రెండు గంటలు ఈ టైంలో చూసుకుని దొంగలు ఇంటికి వచ్చి దోచేస్తున్నారు, ఒక్కరే ఉంటారని. ఇంకొకరు మొన్న జగిత్యాల్లో ఇలాగే మేము అనాథాశ్రమం నడిపిస్తున్నాము, కొద్దిగా చందా ఇవ్వండి అని ఇద్దరు అమ్మాయిలు వచ్చారంట. ఆడవాళ్ళు వచ్చి అనాథాశ్రమానికి మీ వంతు సాయం చేయండి అని ఏవో బుక్ పట్టుకుని వచ్చి ఆవిడని అడిగేసరికి ఇంట్లో ఎవరూ లేరు, వెళ్ళండి, నా దగ్గర ఏమి డబ్బులు లేవని చెప్పగానే ఇంట్లో ఎవరు ఇంట్లో ఎవరూ లేరని చెప్పిన మాటని వాళ్ళకి బాగా అనుకువగా దొరికి ఆవిడ వెంటనే మెళ్ళ ఉన్న ఇంట్లోకి వెళ్ళి ఆవిడ మెళ్ళ ఉన్న పుస్తల తాడు బంగారం అవి లాగేసుకుని శుభ్రంగా తలుపులు గడి బయట గడి పెట్టేసి వెళ్ళిపోయారు. చూసారండి, ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈ మధ్యకాలంలో ఇలాగా అనాథ పిల్లలకని చందాలు ఇవ్వండి అని అంటూ ఇంటింటికి వస్తున్నారు, అపార్ట్మెంట్లలో కూడా వచ్చేస్తూ ఉన్నారు. ఒక్కోసారి చూసిన వాళ్ళు వెళ్ళిపోమని చెప్పినా కూడా తెలియక ఒక్కోసారి కూడా వచ్చేస్తున్నారు. మనం ఏ పొరపాటునన్నా చూడకపోతే పైదాకా లిఫ్ట్లు ఎక్కి మరీ వచ్చి అడుగుతూ ఉన్నారు. కానీ ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి, తెలిసిన వాళ్ళైతేనే మీరు సమాధానం చెప్పండి, తెలియకపోతే ఐడి కార్డులు అయితే అడగండి అని చెప్తున్నారు. మనం ఎంత ఐడి కార్డులు అడగమని చెప్పినా అక్కడ చూసే పరిస్థితిని బట్టి గమ్మున సమయానికి ఆడవాళ్ళకి ఆలోచన రాదు. నిజంగానే గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చారేమో మన వివరాలు అడుగుతున్నారన్న ఆలోచనలో టక్కటక్కమని అన్నీ చెప్పేస్తూ ఉంటాం. కానీ నిన్న ఈ పెద్ద ఆవిడ విషయంలో పాపం ఆవిడ బంగారు గాజులు, మెళ్ళో పుస్తల తాళ్ళు అన్నీ మొత్తం అన్నీ ఒలిచి పట్టుకుని వెళ్ళిపోయారు. ఎంత ఘోరమండి, ఎంత దారుణంగా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల టైంలో ఈ జరిగింది అని అంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే. అలాగే మొన్న కూడా శ్రీకాకుళం జిల్లాలో కూడా అంతే, ఒక ఫ్యామిలీ ఇంట్లో ఆరుగురు ఉంటారు, అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. పొద్దున్న పదకొండు గంటల టైంలో అక్కడ కూడా అంతే, ఇంట్లోకి వచ్చి అన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. రోడ్డు పక్కన హైవే పక్కన ఉన్న ఇంట్లో. ఈ మధ్యన దొంగలు అర్ధరాత్రే చెయ్యాలని లేదు, పగ పట్ట పగలు కూడా చేసేస్తున్నారు. ఇంట్లో ముందు ఒంటరిగా ఆడవాళ్ళు ఎవరు కనబడితే వాళ్ళ మెళ్ళల్లో ఉన్నవి కూడా ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. మొన్న అనంతపూర్లో పెళ్ళింట్లో మూడు కోట్ల డబ్బు అవి పోయాయని చెప్పారు. అది మేము మొన్న దొరికిందని మళ్ళీ న్యూస్లో కూడా వచ్చింది. ఇంతకీ చేసింది ఎవరు అని అంటే పనివాళ్ళు, పనివాళ్ళ ద్వారా కానీ ఇదంతా చేశారని మళ్ళీ పోయిన సొమ్మునంతా మళ్ళీ పట్టుకున్నారు. ఆ పనివాళ్లే చేశారని అంతా దొరికింది. అది పెళ్ళింట్లో జరిగింది. అది పెళ్ళిళ్ళు అనగానే అన్నీ కొనుక్కొని పెట్టుకుంటారు బంగారాలు అవన్నీను. ఆ ఇంట్లో మంచి తెలిసిన వాళ్ళే చేస్తారు, లేకపోతే విల్లాస్లో అంత సీసీ కెమెరాలు అవన్నీ ఉన్న చోట జరిగాయి దొంగతనాలు అని అంటే తెలిసిన వాళ్ళ పనే అవుతుంది. ఆఖరికి పని వాళ్ళ ద్వారాగానే జరిగింది, ఇదంతా పని వాళ్ళే చేశారని పట్టుకున్నారు, అవంతా దొరికాయి. ఏదైనా సరేనండి, ఇప్పుడు సామాన్యుల ఇంట్లో ఏదైనా చిన్నది పోయిందని అంటేనే మనం పదిసార్లు తలుచుకుంటూ ఉంటాం, కష్టపడి కొనుక్కున్నాం కదా అని. మరి అలాంటిది మన ఇళ్ళల్లోనే ఇలా దొంగతనాలు పడ్డాయి అని అంటే అది ఎన్ని రోజులు కష్టం చెప్పండి. ఇలా దొంగల పాలు అయిందంటే ప్రతి ఒక్కరికి బాధగానే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు డబ్బున్న వాళ్ళ ఇంట్లోనే జరుగుతాయి, మన ఇంట్లో ఏముంది అని అని నిర్లక్ష్యంగా కూడా ఉంటూ ఉంటాం. అక్కడ డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళు అని కాదు, సామాన్యుల ఇంట్లో కూడా కొంచెం ఒక తులం బంగారం దొరికినా కూడా చాలని కక్కుర్తిపడే దొంగలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు బంగారం రేటు ఎంత పెరిగిందో మన అందరికీ తెలుసు. ఈ చిన్నది దొరికినా కూడా చాలా అనుకుని సరిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన దగ్గర ఏమీ లేవులే, ఏం పట్టుకుపోతారులే అని ఎవ్వరు కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా మీ విలువైన వస్తువులు ఉంటే కూడా పట్టుకెళ్ళిపోవడమో లేదంటే బ్యాంకుల్లో పెట్టుకోవడమో ఇలాంటివి చేయండి తప్ప ఇంటికి తాళం పెట్టిన పెట్టే పని అయితే మాత్రం అస్సలు ఇంట్లో ఎటువంటి వస్తువులు కూడా పెట్టద్దు. నిర్లక్ష్యంగా మాత్రం అసలు ఉండదు. పక్కింటి వాళ్ళు ఉన్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయిలే, మన ఇంటి దాకా ఎవడు రాడు అని చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు కూడా అలా నిర్లక్ష్యంగా ఉండకండి. మీ విలువైన వస్తువుల్ని పోగొట్టుకోవద్దు. అలాగే పని వాళ్ళు, ముఖ్యంగా చాలామంది ఇళ్లలో పని వాళ్ళు ఉంటూ ఉంటారు. మన మనకు చాలా సంవత్సరాల నుండి చేస్తున్నారులే పని వాళ్ళు నమ్మకస్తులు, అలా ఎప్పుడు పోవు అని ఇలా కూడా నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటారు. కరెక్టే, మన ఇంట్లో పనిచేసే వాళ్ళు చాలా నమ్మకంగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర ఉన్న విలువైన వస్తువులను ఒక్కసారి చూసేసరికి వాళ్ళ బుద్ధులు కూడా మారచ్చు ఏమో, ఒక్కసారిగా ఆశ కలగచ్చు, ఎంత ఉంది కదా ఒక్కసారి పనిచేస్తే ఎలా ఉంటుంది అని అని ఇంకా ఎవరితో జత కలుపుకుని అలా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఆశ ఆ టైంకి మనసు ఏ రకంగా మారిపోతుందో చెప్పలేము. మంచి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి చెడ్డవాళ్ళుగా మారే ప్రమాదం ఉంటుంది. అందరూ అలాగా చేస్తారా అని అంటే అందరూ చేయరు, కొంతమంది చేస్తారు. కాబట్టి ఎవరైనా ఇంట్లో పని వాళ్ళు ఉన్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఇళ్లలో ఉండేవాళ్ళు అయితే మీ విలువైన వస్తువుల గురించి, మీ బంగారాలు కానీ, మీ సీక్రెట్ వస్తువులు దాచుకునేవి డబ్బు విషయాల్లో కానీ, ఈ లాకర్ల విషయాల్లో కానీ ఏదైనా సరే సీక్రెట్గా ఉండే వస్తువుల్ని ఎవరికి చూపించకుండా ఉండడమే మంచిది. బెడ్రూముల దాకా పని వాళ్ళని తీసుకువెళ్ళడం, మీ బీరువాల దాకా వాళ్ళని పంపించడము. కొంతమంది పని వాళ్ళ ఇళ్లలో పని వాళ్ళకి ఇలాంటి పనులు కూడా చెప్తూ ఉంటారు. ఈ స్త్రీ బట్టలు బీరువాలో పెట్టంటారు, లేదంటే మడతలు పెట్టిన ఉతికిన మడతలు పెట్టిన బట్టలు సర్దంటారు, లేదా ఆ బట్టలు తీసుకురాని ఇలాంటి పనులు కూడా వాళ్ళకి చెప్తూ ఉంటారు. బెడ్రూముల దాకా పంపించే పరిస్థితి కూడా ఉంటుంది చాలామంది ఇళ్ళు. వాళ్ళు ఏం చేయరు, చాలా సంవత్సరాలుగా నమ్మకంగా పనిచేస్తున్నారు అని వీళ్ళకు ఒక నమ్మకం. కానీ చెప్పలేం, ఎవరి బుద్ధి ఏ టైంకి ఎలా మారుతుంది అనేది మనకు తెలియదు. వాళ్ళ అవసరాలే కావచ్చు, ఇంకోటి కావచ్చు, దురాశ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి అంత దూరం వరకు మీ పని వాళ్ళని రానివ్వకండి. అలాగే పని వాళ్ళ ముందర ముఖ్యంగా ఏ విషయాలు కూడా మాట్లాడుకోకండి. మీ సీక్రెట్ విషయాలు కానీ, డబ్బు విషయాలు కానీ, ఇంట్లో మీ పర్సనల్ విషయాలు కానీ పని వాళ్ళ ముందర మాట్లాడుకోకండి. వాళ్ళ ముందర మాత్రం ఈ మన మీ ఇంటి పర్సనల్ విషయాలు మాట్లాడకండి. చాలామంది చేసే తప్పు ఇదే. మీ ఇంట్లో ఏదో గొడవలు ఉండొచ్చు, తగాదాలు ఉండొచ్చు, ఏవో ఉంటాయి, ఆస్తులు తగాదాలు, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఏవో పర్సనల్ విషయాలు ఉంటాయి, అవి పని వాళ్ళ ముందర మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి ఆ పక్కన ఉన్న ఇంకో పని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పని చేసినప్పుడు అక్కడికి వెళ్ళి చెప్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ ఇంట్లో జరిగినవి వచ్చి వీళ్ళ ఇంట్లో చెప్తూ ఉంటారు. ఇలా ఇలా మొత్తం మన ఇంట్లో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి మొత్తం కాలనీ కాలనీ అంతా పాకపోతూ ఉంది. డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఇవే జరుగుతూ ఉంటాయి. లేదంటే వాళ్ళ ఇంట్లో జరిగే సీక్రెట్లన్నీ బయటికి ఎలా వస్తాయండి? ఈ పని వాళ్ళ ద్వారాగానే వస్తాయి. వాళ్ళు ఏదో పని చేసుకుని వెళ్ళిపోతారులే అని అనుకుంటారు, కానీ అన్ని విషయాలు కూడా పని వాళ్ళకే ముందు తెలుస్తాయి. మన ఇంట్లో వాళ్ళకంటే పని వాళ్ళకే ముందు తెలుస్తాయి. కాబట్టి ఏదైనా పర్సనల్ విషయాలు ఉంటే కనుక వాళ్ళ ముందర మాట్లాడుకోకుండా ఉండడమే మంచిది. ఎన్నో సంవత్సరాలుగా నమ్మకంగా ఉన్నారని ఏది కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎప్పుడు ఎవరి మనసు ఎలా మారుతుందో కూడా మనం చెప్పలేము. మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. కాబట్టి ఎవరైనా సర్లే ఊర్లు వెళ్ళిపోతున్నాం, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాము, లేకపోతే పండగలకి వెళ్ళిపోతున్నాం అని ఇంటికి తా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వేసవకాలం సెలవులు వస్తూ ఉన్నాయి, పిల్లలు అందరూ కలిసి ఊర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి ఇళ్ళల్లో కూడా ఎవరైనా తాళాలు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి ఉంటే మీ విలువైన వస్తువులు తీ కూడా తీసుకుని వెళ్ళిపోండి, ఏమి ఇబ్బంది ఉండదు. అంతేగాని ఇంట్లో వస్తువులు పెట్టి ఏమైంది ఏమైందని టెన్షన్ పడే కంటే, లేదంటే వాళ్ళు చూస్తారు పక్కన ఉన్నారు వీళ్ళు చూస్తారని ఇలా అనుకుని మాత్రం ఎవరూ నిర్లక్ష్యంగా ఉండకండి. మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకోండి. పోయిన తర్వాత ఇంకా మన చేయి దాటింది అని అంటే ఇంకా అది మళ్ళీ మనకు దొరకాలి అని అంటే అది చాలా కష్టం. ఇంకా ఆశలు వదులుకోవాలి. ఎక్కడో ఒకటి రెండు దొరుకుతాయి తప్ప వాటి గురించి కేసులు పెట్టి వాటి ఎంక్వైరీలు ఇవి అవి ఈ ప్రయాస ఎక్కువైపోతుంది, ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ విలువైన వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకోండి. అలాగే పని వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఇంటికి వచ్చి డోర్లు కొట్టినా మీ గవర్నమెంట్ వాళ్ళు వచ్చాము ఇంటింటి సర్వేలని కానీ ఏవో ఇవి అవి కనుక చెప్తే మాత్రం ఎవరు కూడా నమ్మద్దు, డోర్లు తీసి మాట్లాడద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.